హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే టమాటో గొజ్జు ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ, రైస్, రాగి ముద్ద, పూరి, దోశ, ఇడ్లీ దేంట్లోకైనా తీసుకోవచ్చు. ఆల్ ఇన్ వన్గా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఏమేమి కావాలన్నా చూద్దాము. చూడండి, బాగా పండిన టమాటాలు తీసుకున్నాను, నాటి టమాటో. కడిగి మంచిగా పెట్టుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఇప్పుడు మన పాత్రలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా కొద్దిగానే సరిపోతుంది. ఆవాలు వేసుకొని, ఆవాలు చిట్టుపట అయిన తర్వాత కొద్దిగా మినప్పప్పు, అది తొక్కతో ఉండే మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, మనం కట్ చేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకునేద్దాం. కొద్దిగా వేగిన తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకుందాం. ఒకే ఉల్లిపాయ సరిపోతుంది. మాకు ఇంకా క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఇంకా ఒక ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత పసుపు వేసుకుందాము. ఎప్పుడు కానీ ఉల్లిపాయలకే పసుపు వేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. ఉప్పు ఇప్పుడే వేసుకుందాం. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకుంటూ ఉంటాను, మీరు పొడి ఉప్పు కూడా వేసుకోవచ్చు. టేబుల్ సాల్ట్ అంటారు కదా అది. తొందరగా మగ్గిపోతాయి ఉప్పు ఇప్పుడే వేసుకోవడం వల్ల. అది వేగుతూ ఉంటుంది కదా, మనం టమాటాలు కట్ చేసుకుందాం. నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం టమాటాలు పూర్తిగా వేసుకునేద్దాం. పల్లెల్లో అయితే ఈ టమాటో గొజ్జు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఇంట్లోనే టమాటో గొజ్జు. ఇప్పుడు టమాటో సీజన్లో మా ఊర్లో అయితే ప్రతి ఒక్కరు చాలా ఈజీగా చేసుకుంటారు. సిటీలో తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ తెలియని వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను. కొద్దిగా చిల్లీ పౌడర్ వేసుకున్నాను. మనం అప్పుడే కొద్దిగా గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా చిల్లీ పౌడర్ వేసుకున్నాం. ఇంతే, ఇంకేం వేసే పని ఉండదు. సరే, మూత పెట్టాం కదా, మంచిగా మగ్గిపోయాయి.
అలా ఒత్తి ఒత్తి మనం మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఆ ముక్కలను మంచిగా నలిగిపోతాయి. లేదు మాకు అలానే ముక్కలు ముక్కలుగానే ఇష్టం అంటే అలా చేసే పని ఏమి ఉండదు. అలానే మిక్స్ చేసుకొని టమాటాలు మగ్గేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. అసలు 10 నిమిషాలు పడుతుంది, తొందరగానే రెడీ అయిపోతుంది. సరే, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇలానే మన ఛానల్ని చూస్తూ ఎంకరేజ్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మన ఛానల్ అన్నది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇలానే చూస్తూ ఎంకరేజ్ చేయండి మన ఛానల్ని. Thank you so much. Bye bye.